అయ్యగారు జరుగు.
ఇటు సైడ్ వచ్చి ఇటు నుంచే చూడాలి, ఇటు చూడద్దు.
ఎంతో ప్రధానమైనటువంటిది. చూసిన కొద్దీ తనివి తీరదట ఈ రోజున. అంత చూడ ముచ్చటగా చుక్కలన్నీ యురాలే, చుక్కలన్నీ యురాలే, పిక్కటిల్లా ఔరా వీరంగమాడితి వర్ణితాకార శంభుని శంభుని వరకుమార వినుత శతరౌద్ర మా తండ్రి వీరభద్ర వీరభద్ర.
నరసింహమూర్తికి నరసింహమూర్తికి నడుము విరిగే నడుము విరిగే నడుము విరిగే మొలక రుద్రాక్ష మొలక రుద్రాక్ష ముఖమున దాక్ష ముఖమున దాక్ష తులసి పేరులు తులసి పేరులు శంభుడే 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 వరకుమార వరకుమార.
పచ్చని గురువేరు పచ్చని గురువేరు పైనున్న విభూతి పైనున్నది గంగ ఏరులై రక్తము ఏరులై రక్తము ఏరు పారంగా ఏరు పాలు జరగండి. ఇక చూసినటువంటి వాళ్ళు జరగండి మెల్లగా. బోనం బోనం స్ట్రైట్గా స్ట్రైట్గా వీడియో చేయి. అట్లా మెల్లగా. ఇబ్బంది పడద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడద్దమ్మా. బోనము మెల్లగా నిదానంగా చూపించి అమ్మవారికి చూపించి నమస్కారం నడవాలి. ఇక్కడ నడవాలమ్మా, ఇక్కడ దిగాల. చూసిన వాళ్ళు దిగాలి, నడవాలి. చూసిన వాళ్ళు నడవాలి, చూసినటువంటి వాళ్ళు నడవండి అటు. అమ్మవారి దివ్య మంగళ స్వరూపం ఈ చూడ ముచ్చటగా
చూసిన వాళ్ళు కింది దిగాలి, కింది దిగాలి చూసిన వాళ్ళు.
ఎంత సుందరముగా అమ్మవారు ముస్తాబైంది చూడండి. అమ్మవారు ఎంతో మృదు మధురంగా చూడ ముచ్చటగా అమ్మవారు ముస్తాబైంది. నూతనముగా మన దేవాలయంలో ప్రతిష్ఠింపజేసుకున్నటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని చూసినంతనే మన మనసు పులకరించి భక్తి కలగాల్సిందే. మరి అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపం చూడండి, అంతటి మహోన్నత మంగళ స్వరూపాన్ని ఎంత చూసినా తనివి తీరది. మరి చూసి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము, జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అందరూ కూడా యాగశాలలో ఉన్నటువంటి పురోహితులు అందరికీ హోమభస్మం పెట్టండి, హోమభస్మం పెట్టండి. స్వరూపాన్ని చూసి జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఆ చూపించండి. నమస్కారం.
తీసుకోబోతు. ఆ నడవాలి నడవాలి నడవాలి, బోనం చూపించి నడవాలి, చూపించినటువంటి వాళ్ళు నడవాలి. అట్లా కొంచెం అన్నం ప్రసాదంలో కలిపి అందరికి పెడితే అయిపోతుంది. వాళ్ళు తెచ్చిన బోనాన్ని కొంచెం తీసి అన్నంలో ప్రసాదంలో కలపాలి. ఆ ఒక ప్లేస్లో అక్కడ అన్న అన్నం అన్నదానం చేసే కాడ ఒక ప్లేస్లోకి వెళ్ళండి అందరూ కూడా. అన్న మీ ప్రసాదం తెచ్చినటువంటి ప్రసాదం ఒక బేసన్ దండలో పెట్టండి కొంచెం కొంచెం. అందరికీ అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. అందరికీ అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. దివ్యమంగళ స్వరూపాన్ని చూసి జన్మ చరితార్థం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ రోజున ఆ యొక్క అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపం
చూడటువంటి బోనాన్ని సమర్పించడం అనగా చూపించి యథావిధిగా అక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది కదా. ఆ యొక్క అందులో ఉన్నటువంటి పాశంలో కలపాలి.
మీదికి ఇక్కడ
కలిపితే మళ్ళీ అందరికీ అమ్మ ప్రసాదం.
నడవాలి నడవాలి. యాగశాలలో ఉన్నటువంటి పురోహితులు హోమభస్మం అందరికీ పెట్టాలి. హోమభస్మం అందరికీ పెట్టండి. యాగశాలలో ఉన్న పురోహితులు హోమభస్మం తీర్థ ప్రసాదములు పెట్టాలి. పులిహోర ప్రసాదాన్ని అమ్మవారికి చూపించాలి. పులిహోర ప్రసాదం తీసుకురావాలి ఇక్కడికి. చూడ ముచ్చటగా కనబడుతుంది పులిహోర.
అమ్మవారికి మరి చూడండి, మీరు ఒక్కొక్కరు రావాలి. మీద మీద కూడా వస్తే అమ్మవారికి మీరు ఎవరైనా తెలుస్తుందా?
చూసినటువంటి వాళ్ళు పక్కకు జరగాలి. అద్దములో చూసి నమస్కారం చేసుకుని వెళ్ళాలి. దివ్యమంగళ స్వరూపం ఇటు అందియండి, అయ్యగారికి అందియండి, తీసుకుంటాడు. శిరప్రసాదము మరియు పులిహోర ప్రసాదం. శిరప్రసాదం లోపల పెట్టాడు. పులిహోర ప్రసాదం కూడా వంటల కాడ ఉన్నది. అందరికీ నైవేద్యం ఈ అమ్మవారికి చూపించింది అంటే ఇస్తాం. అందులో కలిపేసి అందరికి పెట్టాడు. గ్రామంలో కూర్చొని ఈ రోజున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క అమ్మవారి రూపాన్ని చూసి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. చూసిన వాళ్ళు నడవాలి నడవాలి. స్వామి ఇటు బయటకెళ్ళి తీసుకురండి ప్రసాదాన్ని. ఇక్కడికి వారు ఇక్కడికి రావాలి. ఒక పురోహితులు ప్రసాదం నడవాలి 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 నడవాలి. అద్దంలో చూడాలి, ముందు అద్దంలో చూడాలి. అమ్మవారిని అద్దంలో చూసిన తర్వాతనే దర్శనం చేసుకో. శేఖరన్న గారు మేస్త్రి ఎక్కాలి, మేస్త్రి రావాలి. మేస్త్రి దానిలో ఒక రాడు కావాలి, రాడు తెచ్చిరా.
అక్కడ మెట్లకాడ ఎవరైనా ప్రసాదం పెట్టండి. అక్కడ అక్కడ ప్రసాదం పెట్టండి, అందరికీ ప్రసాదం పెట్టండి. రమేష్ అన్న అక్కడ ముందరకు అక్కడ బయటనే పోతురాజు దగ్గర ప్రసాదం పెట్టండి. కొబ్బరికాయలు తెచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పోతురాజు దగ్గర ఒక రాయి పెట్టడం జరిగింది.
హోమం చేసిన వాళ్ళు తినచ్చా? హోమం చేసిన వాళ్ళు
ఆ హోమం చేసినటువంటి వాళ్ళు ఇక్కడ ప్రసాదం తీసుకోమని ముందు తీర్థ ప్రసాదం తీసుకొని ఇక భోజనాలు చేయొచ్చు. ఇతర కలిసి
ఉండు ఉండు పెడతాడు.
రాడుందా? రాడు రాడు ఇక్కడ రాడు ఉంటది, రాడు. ఆ రాడు దానిలో పెడితే ఇది దానికి తొలగి కావాలి.
ఉండేది
ఆడ లేదు, రాడు లేదు.
అందరూ కూడా ఆ యొక్క అమ్మ దివ్యమంగళ స్వరూపాన్ని చూడాలండి. చూసి తర్వాత
నాకే తెలుసు బోనాల కొద్ది స్టార్టింగ్ కొద్ది వచ్చి గుడికి వచ్చినప్పుడు
పైకి ఎక్కాలి, శిఖరాన్ని దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళండి, మీరు ఇద్దరు వెళ్ళండి. స్వామి నిచ్చెన వేయండి, ఒక నిచ్చెన. రమేష్ అన్న గారు పైకి ఎక్కాలి, శిఖరం పైకి ఎక్కుతారా? చూసినటువంటి వాళ్ళు పక్క జరండి, తొందర తొందరగా నడవాలి. చూసిన వాళ్ళు పక్క జరండి. యాగశాలలో ఉన్నటువంటి అయ్యగారు శిఖర కలశం తీసుకొని రావాలి, పైకి ఎక్కడం జరుగుతుంది.
సాయంత్రం దాకా గుడికి గుడికి వచ్చింది అందరూ.
రాడు అది ఎంత దూరం అయితే
అందరూ కూడా అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూడాలండి.
హలో హలో, ఇగో బాస్ ఫోన్ చేసి ఉండే, తాతయ్య బాబు అని ఫోన్ చేసి ఉండే. ఏం సెల్లుకురా అయ్యా ఫోన్ చేసినట్టు ఇప్పుడు
నిచ్చెన వేయండి, మాలు కలుపుకోవాలి, కాంక్రీట్ మాలు కలుపుకోవాలి, మేస్త్రి పోవాలి పైకి.
బాస్ ఫోన్ చేసినట్టు అయింది.
ఈ రాడు పెట్టి పిల్లలు చేసిన తర్వాత
ఫోన్ చేయి ఫోన్ చేయి. సరే, ఇప్పుడు ఇప్పుడు అది పూజ అయింది. బోనాలు ఇప్పుడు వచ్చిన ఊళ్ళోకి వచ్చినాయి, ఊళ్ళో నేను గుడి దగ్గర ఉన్నాం, గుడి ఊళ్ళోకి వచ్చినాయి బోనాలు. నేను గుడి దగ్గర ఉన్నా తీసుకుంటా, నాకెందుకు సార్ ఊళ్ళోకి వస్తాయి.
<laughs>